శ్రీకాకుళం టీడీపీ నేత ప్రభుత్వ మాజీ విప్ కూన రవి ఇసుక అక్రమ మైనింగ్కు పాల్పడుతున్నారా? అదేమని నిలదీస్తే అధికారులనే బెదిరిస్తూ ఉన్నారా?
అవునంటూ రోడ్డెక్కారు ఓ తహసీల్దార్. నాలుగు రోజుల క్రితం గోరంట సమీపంలోని ఒక చెరువులో ఇసుక అక్రమ మైనింగ్ జరుగుతోందని స్థానిక వీఆర్ఓ తహసీల్దార్ రామకృష్ణకు సమాచారం ఇచ్చారు.
ఆయన దాన్ని నిర్ధారించి వాహనాలను సీజ్ చేశారు. అయితే తహసీల్దార్ కూన రవి బెదిరించారని చెబుతూ ఓ ఆడియోను విడుదల చేశారు.
అందులో ఏముందో ఓసారి విందాం.
కోసం డిమాండ్ చేస్తున్నావు అని చెప్పి నీ మీద నేను కంప్లైంట్ చేస్తాను.
సార్ ఇప్పుడు నా చేతిలో ఉంటే కదా సార్ మీరు అనడానికి, నేను వాళ్ళు సీజ్ చేసి వాళ్ళకి అప్పచెప్పాను.
వెధవా, సీజ్ చేయడం అంటే దాని అర్థం సీజింగ్ వేరు. సీనియర్ గారు మండల మ్యాజిస్ట్రేట్ సీజెడ్ వెయిట్ సీజ్ చేసినంత మాత్రాన కేసు కాదు. You should demand complaint. Knowledge లేని వెధవ తయారయ్యావు. నువ్వు కంప్లైంట్ ఇస్తావా, లేకపోతే నువ్వు లంచం కోసం డిమాండ్ చేస్తున్నావు అని కంప్లైంట్ చేయమంటావా కలెక్టర్కి?
అది అది పోలీస్ స్టేషన్కి ఇచ్చేసాను సార్ నేను.
నువ్వు మళ్ళీ నువ్వు నేను మళ్ళీ స్ట్రైట్గా అడుగుతున్నాను, నీకు లంచం కావాలన్నా, పదివేలు కావాలా, లక్ష కావాలా, ఎంత కావాలి?
సార్ లంచం కాదు సార్, ప్రాసెస్ ప్రకారం ఇచ్చేస్తున్నా, అక్కడ నుంచి తమరు రిలీజ్ చేసుకోండి సార్.
నీ ప్రాసెస్ ఏంటో నీకు నాలుగు లేదవా? నువ్వు ముందు కంప్లైంట్ చేయరా. నువ్వు కంప్లైంట్ ఇస్తే మరి కంప్లైంట్ ఇయ్యి.
Okay sir,
నా ప్రొసీజర్ ఏంటో ప్రాసెస్ చేస్తే ఎవరు ప్రొసీజర్ వాళ్ళు చూసుకుంటారు.
అలాగే సార్, అలాగే. ఓకే
కంప్లైంట్ ఇవ్వకుండా నువ్వు లంచం కావాలా చెప్పు.
లేదు సార్, సార్ ప్రాసెస్ చేస్తాను సార్, స్టార్ట్ చేస్తాను,
లంచం కావాలా
ప్రాసెస్ స్టార్ట్ చేస్తాను sir. Okay sir.
Process start చేస్తావా? వేదవా.
కూనరవి తీరుపై పొందూరు తహసీల్దార్ రామకృష్ణ ఆవేదన వ్యక్తం చేశారు. కక్ష కట్టి తనను బెదిరించారని, తన బదిలీకి కారణమయ్యారని ఆరోపించారు.
రామకృష్ణ వెర్షన్ కూడా విందాం.
శనివారం నాడు పదహారవ తేదీ మే పదహారున గోరంట అనే గ్రామంలో రామ్సాగర్లో అక్రమంగా మైనింగ్ జరుగుతుందని వీఆర్ఓ ఇచ్చిన రిపోర్ట్ ఆధారంగా నేను ఉదయం అక్కడికి వెళ్ళగా, అదే సందర్భంలో శ్రీ మాజీ విప్ కోనరావు గారి అనుచర వర్గం ఫోన్ ద్వారా తీవ్రంగా బెదిరించారు. లారీ ఒక్క అంగుళం ముందుకెళ్ళినా చాలా తీవ్ర పరిణామాలు ఉంటాయని బెదిరించారు. అయినప్పటికీ నేను రూల్ ప్రకారంగా నడుచుకుంటానని సీజ్ చేసి తీసుకురావడానికి ప్రయత్నిస్తున్న సమయంలో కూన రవి గారు తన అనుచర వర్గంతో పొందూరు మండలంలో వావిలపల్లిపేటలో ఉన్న రిలీఫ్ సెంటర్కి వెళ్ళి అక్కడ హంగామా సృష్టించారు. చాలా దుర్భాషలాడి తిట్టడమే కాకుండా ఆ ఆ సమయంలోనే కూనరవి గారు ఫోన్ ద్వారా ఫోన్ చేసి వేదవా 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 అంటూ తీవ్రంగా దుర్భాషలాడి తిడుతూ, నీకు ఎంత కావాలరా, నీ మీద కలెక్టర్ కంప్లైంట్లు ఇస్తాను, నువ్వు చూస్తావు కదా నా పని అంటూ అన్నారు. సరిగ్గా అది జరిగిన నలభై ఎనిమిది గంటల్లోనే నన్ను రిలీఫ్ సెంటర్ సరిగ్గా చూడలేదని ట్రాన్స్ఫర్ చేశారు. రిలీఫ్ సెంటర్ నుంచి ఫోన్ కాల్స్ అన్నీ కూడా కూనరవి గారి అనుచర వర్గమే కలెక్టర్ గారికి కోపం వచ్చే విధంగా పదే పదే చేసి లేనిపోనివని చెప్పి ఈ విధంగా తన లారీలు విడిపించలేదని పగతో కక్షతో కూనరవి గారు నా పైన ఇలా నిందారోపణ చేసి ట్రాన్స్ఫర్ చే.
ఈ మొత్తం వ్యవహారంపై పూర్తి సమాచారం మా ప్రతినిధి సత్యం అందిస్తారు. సత్యం, ఈ ఆడియో టేపులపై కూన రవి ఏమంటున్నారు? మరోవైపు తహసీల్దార్ రామకృష్ణ చెప్తున్నారు తనకు బదిలీకి కారణం కూన రవి అని. అసలు తహసీల్దార్ బదిలీ జరిగిందా? ఈ మొత్తం వ్యవహారంపై అధికారులు ఎటువంటి యాక్షన్ తీసుకోబోతున్నారు?
చూస్తే కనుక ప్రభుత్వ అధికారులు మాత్రం కూన రవి కుమార్ పేరు చెబితేనే విధులు నిర్వహించాలంటే భయపడే పరిస్థితి ఉంది. గత కొన్నాళ్ల క్రితం సరుబుజ్జిలి మండలంలోని ఎంపీడీఓ, అదేవిధంగా ఈపీడీఓలపై విరుచుకుపడినటువంటి కూన రవి ఈ రోజు పొందూరు తహసీల్దార్ పై మాత్రం మరోసారి విరుచుకుపడ్డారు. శనివారం ఏదైతే ఏదైతే మన విశాఖ ఘటనకు సంబంధించిన దాంట్లో చనిపోయిన కావలికి చెందిన యువకుడు పరిహారం ఇచ్చేందుకు వచ్చినటువంటి మంత్రి కార్యక్రమం హాజరై తిరిగి వస్తుండగా పొందూరు మండలంలోని గోరెంటి వద్ద అక్కడ పొలాల్లో జేసీబీలు, ట్రాక్టర్లు పెట్టి మట్టిని లిఫ్ట్ చేస్తున్నారు. ఇది చట్టవిరుద్ధం, అనుమతి లేకుండా చేస్తున్నారని తహసీల్దార్ వెను వెంటనే ఆ వాహనాలు సీజ్ చేశారు. అయితే సీజ్ చేసిన విషయం రోజు కూడాను ఆయన అన్నదమ్ముడు కోన కుమార్ అన్నదమ్ముడు కూడాను తహసీల్దార్ పై విరుచుకుపడినా కూడాను ఆయన మాత్రం ప్రాసెస్ ప్రకారంగా వాటిని ఏడీ మైన్స్ కప్ చెప్పని చెప్పారు. కాకపోతే ఇది కక్ష పెట్టుకొని టీడీపీ శ్రేణులు ఏదైతే కోన రవికుమార్ వర్గీయులంతా కూడాను లోలుగులో ఏర్పాటు చేసినటువంటి క్వారంటైన్ సెంటర్ లో భోజనం సరఫరా తాము చేస్తామని చెప్పి అనుమతి అడగడంతో ఆ భోజనం సరఫరాలో కూడాను పాసి అన్నాన్ని అక్కడ ఉన్న వారికి పెట్టి ఆ వీడియోలు తీసి జిల్లా కలెక్టర్ పంపించడం, ఇదే విధంగా ఆ కేవలం ఆ వాహనాలు సీజ్ చేశారన్నటువంటి అక్కస్తోనే ఎంఆర్ఓ రామకృష్ణపై కక్ష సాధింపు చర్యలు పాల్పడ్డారు. ఇది జరుగుతున్న నేపథ్యంలోనే మరోమారు ఆయనకు ఫోన్ చేసి వాహనాలు ఎందుకు విడిచిపెట్టట్లేదు, వాటిపై కేసు నమోదు చేసి దాన్ని ఎందుకు ఫైల్ చేయట్లేదు, ఇది నా పరిధిలో కాదు, ఏడీ మైన్స్ విధించాల్సి ఉందని చెప్పి స్పష్టం చేసినప్పుడు కూడా ఈ విధంగా ఫోన్ లో ఆయన బెదిరించడాన్ని మాత్రం ఆయన తీవ్రంగా మనస్తాపం గురయ్యారు.
Right right
అయితే ఈ విషయంపై జిల్లా కలెక్టర్ మాత్రం కేవలం Quarantine centre లో ఫుడ్ ని సరిగ్గా సరఫరా ఆయన చేయడం అయితే చేయడం జరిగింది, స్పష్టం అవుతుంది.
right right Satyam.